హలో అందరికీ, welcome back to my channel. This is Priyaraj. ఈరోజు మా చెల్లెపల్లి చెల్లెపల్లిలో తలంబ్రాల బియ్యం ఎలా కలుపుతున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇది మొత్తం లాంగ్ వీడియో చూడండి ఫ్రెండ్స్.
పైన దార ఒక్కసారి
అవురా అది
పైకే పైకే.
మామ
ఓకే ఓకే.
మామ
ఇక
ఒడ్డు కింద పెట్టి ఒడ్డు నీడన తిరిగే కోమారుడేడే యాలరాడే నీలవరుడు అమ్మయ్య నిజమాయనేమే యాలరాడే నీలవరుడు. కొమ కొమ్మ పూలేరి కొమ కింద పోసి కొమ కొమ్మ పూలేరి కొమ కింద పోసి కొమ్మ నీడల తిరిగే కోమారుడేడే యాలరాడే నీలవరుడు అమ్మయ్య నిజమాయనేమో యాలరాడే నీలవరుడు. పాల గిత్తలు కలిగే పై మంద కలిగే పాల గిత్తలు కలిగే పై మంద కలిగే పక్కన నాకొక్క శంకరుడు కలిగే యాలరాడే నీలవరుడు అమ్మయ్య నిజమయ్యనేమే యాలరాడే నీలవరుడు.
అవురా అసంత ఎంత మంచి పాటరా.
చలో సారిగా.
సర్వాలు దచ్చపోతే మనకేమి కలుగు?
పుయ్య పసుపులు కలుగు, పుణ్యాలు కలుగు.
పుయ్యా పసుపు కలుగు, పుణ్యాలు కలుగు.
దాన ధర్మము కలుగు, ధాన్యాలు కలుగు.
దాన ధర్మము కలుగు, ధాన్యాలు కలుగు.
అప్పుడే తక్కువ రెండు.
బంతి గురియాల బంతి అల్లాడ గట్టి.
ఇప్పుడు ఇద్దరు ఒకరు కాకుండా వాళ్ళు అందుకుంటారు.